నేను అధ్యక్షుని అయిన తర్వాత 14 నెలల తర్వాత అనేక రోజుల నుంచి నేను అన్నతో కూడా డిస్కషన్ చేస్తూ ఉండే, ఆదిలాబాద్ జిల్లాకు రావాలి, ఒక చక్కటి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి అనేక రోజులుగా నేను కలలు కంటా ఉండే. ఈ ఉమ్మడి జిల్లా నుంచి 4 ఎమ్మెల్యే స్థానాన్ని, ఒక ఎంపీ స్థానాన్ని ఇచ్చినటువంటి కార్యకర్తల మిత్రులకు అందరూ 50 నుంచి 400 కిలోమీటర్లు నాకు అతి దగ్గరగా అయ్యిందంటే కార్యకర్తలలో ఉన్నటువంటి ఆ యూనిటీ, కార్యకర్తలో ఉన్నటువంటి ఆ ప్రతిమ, ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తి చెందాలి. వచ్చే ఎన్నికలలో ఏదైతే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అవుతుందో, సెంట్రల్లో వచ్చే ఎన్నికలలో 400 ఏదైతే మనం పారవుతామో దాంట్లో అత్యధికంగా తెలంగాణ నుంచి రాబోతా ఉంది. అది మొత్తం కూడా ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే ప్రారంభం కాబోతా ఉందని చెప్పి ఈరోజు అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఒక యువమోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క పర్యటన చేస్తా ఉన్నా. దాదాపుగా భారతదేశ చరిత్రలో ఒకటి ఉంటా ఉంటది. మనం ఏదైనా ఒక ఉత్సవం జరుపుకోవాలంటే, ఏదైనా పండుగ జరుపుకోవాలంటే మన భారతదేశ కల్చర్లో ఆ రోజు మాత్రమే కాదు, అంతకన్నా ముందు రోజు కూడా మనం ఘనంగా నిర్వహించుకొని తీరుతాం. దాంట్లో భాగంగా అంబేద్కర్ గారి యొక్క జయంతి 14వ తేదీన ఉంటే మన నరేంద్ర మోడీ గారు 14వ తేదీ మాత్రమే కాదు, ఒక రోజు ముందు కూడా శుచి శుభ్రత చేయాలని చెప్పేసి ఒక చిన్న పిలుపుతోని దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి యొక్క జయంతికి ముందు రోజు అనేక మంది లక్షల మంది కార్యకర్తలు పాల్గొని అంబేద్కర్ కి ఘనమైనటువంటి నివాళులు అర్పించారంటే అది కేవలం మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క పటిమనే అని చెప్పేసి మీరందరూ కూడా గుర్తించాలి. దేశంలో ఉన్నటువంటి కొంతమంది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని ముందర పెట్టుకొని ఆయన యొక్క జయంతి సందర్భంగా ఒక్కరోజు ముసలి కన్నీరు కారుస్తూ అంబేద్కర్ కి అన్యాయం జరిగిందంటారు, రాజ్యాంగానికి అన్యాయం జరిగిందంటారు. కానీ ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని అమలుపరచడంలో ఎప్పుడు కూడా కీలక పాత్ర పోషించినటువంటి చరిత్ర ఏ పార్టీకి కూడా లేదు. కానీ అదే రాజ్యాంగాన్ని గుండెల్లో పెట్టుకొని పూజించినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే.